ఈ మహమ్మదీల అటాక్ ఎలా ఉండేదంటే, ఆ సామ్రాజ్యపు రాజులు బతికుండంగానే వాళ్ళ చర్మాన్ని ఒలిచి, ఆ తలని కట్ చేసి వాళ్ళ కోటకే వాళ్ళ తలని యాలాడి తీస్తాం అయితే జరిగేది. ఇలా క్రూరంగా రాజులని చంపి వాళ్ళ సామ్రాజ్యంలో ఉన్న సంపదల్ని, సిరి సంపదల్ని వాళ్ళు వశపరుచుకుని, అలాగే దేవాలయాల్ని పడగొట్టి అక్కడున్న సిరి సంపదల్ని వశపరుచుకుని, ఇంకా చాలదు అంటూ అక్కడ లోపల ఉన్న విగ్రహాలని చిత్ర విచిత్రాలుగా నరికి ముక్కలు ముక్కలుగా చేసి, కొన్నిసార్లు అయితే వాళ్ళ మసీదులకి మెట్లుగా కూడా వేసుకున్న సందర్భాలు, లాంటి సందర్భాలు కూడా ఉన్నాయని ఈ చరిత్ర చెబుతుంది. భారతదేశం పరాయి వాళ్ళ పాలైంది. స్వరాజ్యాలు మొత్తం నేల కరుచుకుని పోయాయి. రాజులు రాజభ్రష్టులయ్యారు. హిందూ సమాజం, హిందూ సంస్కృతి మొత్తం అల్లాడిపోయిందనే మనం తెలుసుకోవాలి. స్వధర్మం అనేది ఒక చిక్కుల్లోకి వెళ్ళిపోయింది. ఎన్నో వేల సంవత్సరాల నుంచి పూజలు అందుకున్న దేవాలయాలు నిలమట్టం అయిపోయాయి. పవిత్రమైన స్థలాలు అపవిత్రమై అయిపోయాయి. కొన్ని వేల సంవత్సరాల నుంచి డెవలప్ చేసుకున్న కల్చర్ నామరూపాలు లేకోకుండా అంతరించి పోయింది. ఫ్రెండ్స్, ఇవన్నీ ఇలా ఉండగా ఢిల్లీ సింహాసనం పైన తుఘలక్ అనే ఒక మూర్ఖుడు ఆ సింహాసనాన్ని అధిరోహించాడు. వాడు సింహాసనం పైన కూర్చుని చేసిన చేష్టలు, వాడి వికృతమైన మనస్థితి, ఇవన్నీ మనం నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు సెలవు.